క్రమశిక్షణ అంటే ఈ సినిమా ఇండస్ట్రీకి ఎవరేమనుకున్నా నేర్పింది నేను, నా బ్రదర్ రామారావు. నేను 254 పిక్చర్లో పనిచేస్తే ఎక్కువ పిక్చర్లు అంజలీదేవి గారు, తర్వాత సావిత్రి గారు, దాదాపు 82, 83 హీరోయిన్స్తో నేను పనిచేస్తే ఈ ఇద్దరి తర్వాత నేను ఎక్కువ పిక్చర్లు పనిచేసింది. ఈ సినిమా ఇండస్ట్రీలో పోట్లాట్లుంటాయి, ఈర్ష్యాద్వేషాలుంటాయి, అహాలుంటాయి అని తెలియజెప్పడా కాదు, ఉండవు అని తెలియజెప్పడానికి ప్రూవ్ చేసిన మేమిద్దరం 15 పిక్చర్లో పనిచేసాం. అంచేత ఇటువంటి చక్కటి సమయంలో తెలుగు జాతికి తెలుగుతనం ఏమిటో నిరూపించిన నా మిత్రుడు నెగటివ్ క్యారెక్టర్స్ కూడా పాజిటివ్ క్యారెక్టర్స్గా మళ్ళీ.